రాయలసీమను రతనాల సీమగా మార్చేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని సీఎం చంద్రబాబు అన్నారు. అమరావతిలో జరిగిన నీటి వినియోగదారుల సంఘాల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. AndhraPradesh ను సస్యశ్యామలంగా తీర్చిదిద్దుతామని చెప్పారు.
267 డిస్ట్రిబ్యూటరీ కమిటీలు ఎన్నిక చేసుకున్నాం. 58 ప్రాజెక్టుల కమిటీలకు ఎన్నికలు పెట్టాం. ఈ రోజు మిమ్మల్ని అందరినీ చూస్తే పిలిచిన దానికంటే 2 రెట్లు ఎక్కువ రైతులు ఈ మీటింగ్కి వచ్చారు. రావడమే కాదు, పనులు చేయడంలో కూడా చాలా సమర్థవంతంగా పనిచేశారు. పోయిన సంవత్సరం దగ్గర దగ్గర 344 కోట్లతో 7,197 పనులు మీరు పూర్తి చేశారు. 60,000 మంది ఉన్నారు. ఇది పెద్ద సైన్యం తమ్ముళ్ళు. మీరు అనుకుంటే ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసే శక్తి మీ అందరికీ ఉంది. మనసు పెడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ప్రతి ఎకరాకు నీళ్లిద్దామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అబద్ధాలు అసత్యాలు చేసే వాళ్ళ పట్ల మనందరం కూడా అప్రమత్తంగా ఉండాలని ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నిజంగా నువ్వు రాయలసీమ బిడ్డ మీద మమకారం ఉండుంటే హంద్రీనివాకు నువ్వు 5 సంవత్సరాల్లో
ఒకప్పుడు రైతుల ఆత్మహత్యలకు కేంద్రంగా ఉన్న ఏపీని రైతు సానుకూల ప్రదేశ్గా మారుస్తున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు. గత ప్రభుత్వంలో రాష్ట్రానికి అన్యాయం జరిగిందని మంత్రి ఆరోపించారు.
రూపాయి పెట్ల ఒక తట్ట మట్టేలా ఆఖరికి కరెంటు బిల్లుల బకాయిలు కూడా ఎగ్గొట్టుపోయాడు గత ముఖ్యమంత్రి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే, అంటే 5 సంవత్సరాల్లో వాళ్ళు చేయలేనిటువంటి పనిని మొదటి సంవత్సరంలోనే హంద్రీనివానం పూర్తి చేసి 728వ కిలోమీటర్ ఆఖరి వరకు కూడా కృష్ణమ్మ జలాలను 3,860 కోట్ల రూపాయలు పెట్టి చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లారని అంటే అది రాయలసీమను రతనాల సీమగా చేసేటువంటి చిత్తశుద్ధికి అదొక నిదర్శనం అని చెప్పి తెలియజేసుకుంటూ.